We were just singing some songs here now.
ఇప్పుడు కొన్ని పాటలు మనం పాడుతూ వచ్చాం.
Now, we are not all great musicians.
మనందరం ఏదో పెద్ద సంగీత జ్ఞానం ఉన్న వాళ్ళం కాదు.
And when you look around the world, the best musicians are not Christians.
ఈ లోకంలో మనం చూసినట్లయితే పెద్ద పెద్ద సంగీత విద్వాంసులు వాళ్ళేం క్రైస్తవులు కాదు.
Even in Andhra, the best musicians are not Christians.
ఆంధ్రాలో కూడా బాగా సంగీతం వచ్చిన వాళ్ళు వాళ్ళు క్రైస్తవులేం కాదు.
The best musicians are those in the film world and cinemas and all that.
బాగా సంగీతం వచ్చిన వాళ్ళు సినిమాల్లో వాళ్ళ వాటిల్లో ఉంటారు.
So what is God looking for us when we sing?
మరి మనం పాటలు పాడుతున్నప్పుడు దేవుడు ఏం చూస్తున్నాడు?
Some of you may feel, oh, I'm not such a good singer. How can I sing to God?
మీరు అనుకోవచ్చు, నాకు అంత బాగా పాటలు రావు కదా, మరి దేవునికి ఎలా పాటలు పాడాలని మీరు అనుకోవచ్చు.
I want you to look at this verse in John chapter 4.
యోహాను సువార్త 4వ అధ్యాయం ఈ వచనాన్ని మీకు చూపిస్తాను.
John chapter 4 and verse 24.
యోహాను 4:24.
It's a very important verse
ఇది ఎంతో ప్రాముఖ్యమైన వచనం,
because this was not possible in the Old Testament.
ఎందుకంటే పాత నిబంధనలో ఇది సాధ్యం కాదు.
You read in the book of Psalms, there's a lot of emphasis on instruments and music and shouting and singing and raising your hands and all that.
కీర్తనలో మనం చూసినట్లయితే అనేక విషయాలు సంగీత పరికరాల గురించి ఉంటుంది, మాట్లాడటం, స్తుతించటం, చాలా విషయాలు ఉంటాయి అందులో.
But in the New Testament, it is not instruments.
కానీ క్రొత్త నిబంధనలో వాయిద్యాలు కాదు ముఖ్యం.
You read in the book of Psalms about so many instruments they use in music, Psalm 150 and all.
కీర్తన 150లో మనం చూసినట్లయితే అనేక సంగీత పరికరాలను వాళ్ళు వాయిద్యాలను ఉపయోగించారు.
In the New Testament, there is no mention of instruments.
క్రొత్త నిబంధనలో మనం చూసినట్లయితే వాయిద్యాల గురించి ఎక్కడా ప్రస్తావించడం జరగలేదు.
Because those early disciples were not musicians, they were fishermen.
ఆది శిష్యులు మనం చూసినట్లయితే వాళ్ళేమి సంగీత విద్వాంసులు కాదు, వాళ్ళు చేపలు పట్టుకునే జాలర్లు.
You go to the coast of India, you'll see some fishermen.
భారతదేశం తీర ప్రాంతంలోకి మీరు చూసినట్లయితే కొంతమంది చేపలు పట్టుకునే వాళ్ళని మనం చూస్తాం.
None of them have gone to college.
వాళ్ళేమి కాలేజీకి కూడా వెళ్ళలేదు ఎవరు,
They're not educated, they're not great singers.
వాళ్ళకేం చదువు రాదు, సంగీతం నేర్చుకోలేదు.
When I look at them, I see the type of people Jesus called to be his apostles.
కాబట్టి నేను వాళ్ళని చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎవరిని తన అపోస్తులుగా ఏర్పరచుకున్నాడో నేను వాళ్ళని చూసి జ్ఞాపకం చేసుకుంటాను.
Very simple, uneducated people who had a good heart.
చదువు రాని వాళ్ళు, ఎంతో సామాన్యులు, కానీ హృదయంలో మంచిగా ఉన్నవాళ్ళు.
So, what is the most important thing when you sing a song?
కాబట్టి మనం ఒక పాట పాడేటప్పుడు అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటి?
Let me tell you a few things.
కొన్ని విషయాలు మీకు చెప్తాను.
First of all, we must recognize that the Lord Jesus Christ is right now in our midst.
మొట్టమొదటిగా మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే యేసు క్రీస్తు ప్రభువారు ఇప్పుడు మన మధ్య ఉన్నాడు అని గుర్తించాలి.
All people sitting here, we can see each other.
కాబట్టి ఆయన కూర్చొని ఉన్నాడు, మనం చూడగలుగుతున్నాం.
We can see each other here, but we can't see Jesus.
కాబట్టి ఇక్కడ మనం ఒకరినొకరు చూసుకోవచ్చు, కానీ యేసు ప్రభువుని నేరుగా చూడలేము.
But he is the most important person in this meeting.
కానీ ఈ మీటింగ్లో అత్యంత ప్రాముఖ్యమైన వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువే.
And so when we come into the church meeting, we must be aware in our heart, I'm singing to the Lord Jesus.
నేను సంఘ కూడికకు వచ్చినప్పుడు నేను యేసుక్రీస్తు ప్రభు కోసం పాడుతున్నాను అనే జ్ఞానం మనకు ఉండాలి.
For example, when I'm speaking to you,
ఉదాహరణకి మీతో నేను మాట్లాడుతున్నాను,
I won't look this side and talk to you.
నేనేదో ఇటు చూసి మీతో మాట్లాడలేను.
When I talk to a person, I look at that person's face.
నేను ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తిని నేరుగా తన ముఖం వైపు చూసి మాట్లాడతాను.
No, we can't see Jesus' face.
యేసుక్రీస్తు ప్రభుని భౌతికంగా మనం చూడలేము, ఆయన ముఖాన్ని చూడలేము.
Recognize that he is here, even though he is invisible.
ఆయన మనకి కనపడకపోయినప్పటికీ ఆయన ఉన్నాడు అని గుర్తెరగటం.
I will sing to him.
ఆయనకే నేను పాటలు పాడుతున్నాను.
Lord, you are worthy.
ఓ ప్రభా, నీవే యోగ్యుడువు.
When I say that, I'm not just thinking of the tune. I'm thinking I'm saying this to Jesus. Lord, you are worthy.
కాబట్టి నేను అలా చెప్తున్నప్పుడు నేను వేరే వాళ్ళని ఎవరిని చూడట్లేదు, కానీ ప్రభువునే చూసి నీవు యోగ్యుడు అని చెప్తున్నాను.
I'm convicted myself many times. I've sung just because I like the tune and I sing the tune and I'm not even aware that I should be speaking to Jesus.
కాబట్టి అనేక సార్లు నేను ఏమనుకున్నంటే ఏదో ట్యూన్ బాగుందని నేను బాగా ఏదో పాటలు పాడుతూ ఉన్నాను, కానీ ప్రభు కోసం పాడుతున్నానని నేను మర్చిపోయాను చాలాసార్లు.
It's like talking to a person but looking somewhere else.
ఇది ఎలా ఉంటుందంటే ఒక వ్యక్తితో మనం మాట్లాడుతూ ఎటో చూడటం.
See, if I'm talking to you and I'm looking somewhere else, I'm insulting you.
కాబట్టి నేను నీతో మాట్లాడుతూ ఎటో చూస్తున్నట్లయితే నేను అవమానపరుస్తున్నాను నేను.
So if I just sing and think of the tune and I'm not actually talking to Jesus, I'm insulting him.
కాబట్టి నేనేదో పాట పాడుతూ ట్యూన్ బాగుందని అటు ఇటు చూస్తూ యేసు ప్రభుకి పాటలు పాడనట్లయితే నేను ఆయన్ని అవమానపరుస్తున్నాను.
Worldly churches, the singing tune is important.
ఈ లోకానుసారమైన సంఘముల్లో వాళ్ళకి ఆ ట్యూన్ ప్రకారం పాడటం ఎంతో ముఖ్యం.
We are not in competition with other churches to say we can sing better.
కాబట్టి మనం వేరే సంఘాలతో పోల్చుకొని మేము మీకంటే బాగా పాడగలము అనే పోటీ ఏం లేదు మనకి.
We sing unto the Lord.
మనము ప్రభువుకే పాటలు పాడతాం.
There's a verse in the Psalms which says, make a joyful noise unto the Lord.
కీర్తనలో ఉంటుంది, ఉత్సాహమైన ధ్వని ప్రభువుకి చేయండి.
So even if what you're making is not, you can't sing well, but you can just make a noise,
ఒకవేళ మీరు పాటలు బాగా పాడలేకపోయినా అదేదో ఒక ధ్వనిలాగా ఉన్నప్పటికీ,
it doesn't matter. Make a joyful noise unto the Lord.
కానీ ఉత్సాహమైన ధ్వని ప్రభు కోసం చేయొచ్చు మనం.
That's what it says in Psalm 100,
కీర్తనలో 100వ కీర్తనలో ఈ విధంగా చెప్పబడింది.
verse 1. Shout joyfully to the Lord.
కాబట్టి ప్రభువు కోసం ఉత్సాహ ధ్వని, ఉత్సాహ గానము చేయుడి.
It doesn't matter whether our tune is perfect or not.
మన ట్యూను సరిగా ఉన్నా లేకపోయినా సరే.
Verse 4, enter his gates with thanksgiving and his courts with praise and give thanks to him.
నాలుగో వచనం, కృతజ్ఞార్పణలు చెల్లించు ఆయన గుమ్మంలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి.
And in another psalm it says, make a joyful noise unto the Lord.
ఇంకొక కీర్తనలు అయితే ప్రభు కోసం ఉత్సాహ ధ్వని చేయండి.
So even what you're singing is just a noise because you can't sing properly. If it is unto the Lord, you're right.
కాబట్టి మనం పాటలు పాడే సరిగా లేకపోయినా అదేదో ఒక ధ్వనిలాగా ఉన్నప్పటికీ ప్రభు కోసం పాడుతున్నట్లయితే అది మంచిది.
John 4:24, it says, those who worship God must worship him in spirit and in truth.
యోహాను 4:24 మనం చూస్తాం, దేవుణ్ణి ఆరాధించే వారందరూ ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి.
Truth.
సత్యంతో
That means what you say must be true.
అంటే నువ్వు చెప్పేది అది నిజమై ఉండాలి, సత్యమై ఉండాలి.
If you sing in a song, Lord, I'm giving myself to you.
ఓ ప్రభువా, నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నాను అని మనం పాడితే,
It doesn't matter if your tune is wrong.
ఒకవేళ నీ ట్యూన్ సరిగా లేకపోయినా సరే,
You mean it. Lord, I'm giving myself to you. That is truth. That's what God listens to.
కానీ దాన్ని అర్థవంతంగా నువ్వు చెప్పినట్లయితే అది సత్యమే.
See, most of you may not be able to sing well.
మీలో చాలా మంది మంచిగా పాడలేకపోవచ్చు,
But that doesn't matter.
కానీ అది ప్రాముఖ్యమైనది కాదు.
If you sing truthfully,
కానీ సత్యంతో మీరు పాడినట్లయితే,
Jesus will listen to you more than the other person who is singing well.
కాబట్టి బాగా పాటలు పాడే ఆ వ్యక్తి కంటే కూడా నువ్వు పాడిన పాటను దేవుడు బాగా వింటాడు.
So it says here in verse 23,
ఇక్కడ 23వ వచనంలో మనం చూసినట్లయితే
the verse about true worshippers
ఇక్కడ నిజమైన ఆరాధికుల గురించి చెప్పబడింది.
on 4:23.
యోహాను 4:23
It speaks here about the true worshippers.
ఇక్కడ నిజమైన ఆరాధికుల గురించి చెప్పబడింది.
And if you want to be a true worshipper, it says you must worship the Father in truth.
ఇక్కడ యథార్థంగా ఆరాధించాలంటే తండ్రిని సత్యముతో ఆరాధించాలి.
And it must be from your spirit, not just your mouth.
అది నీ ఆత్మ నుండి రావాలి, కానీ కేవలం నీ నోటి నుండి కాదు.
Mouth is for tune.
ఈ నోరు నుంచి వచ్చేది ట్యూన్ ప్రకారం, బాణీ ప్రకారం వస్తుంది.
Spirit means from your heart, you're meaning it.
కానీ ఆత్మ నుండి అంటే నీ హృదయంలో నుండి అర్థవంతంగా వచ్చేది వస్తుంది.
And listen to this amazing word in verse 23, last part.
23 చివరి భాగంలో అద్భుతమైన మాటను మనం విందాం.
This is an amazing word.
ఎంతో అద్భుతమైన వచనం ఇది.
Father is seeking for such people to be his worshippers.
తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు.
He's searching for such people all over the earth.
కాబట్టి ఈ లోకం అంతట్లో కూడా తండ్రి వెతుకుతూ ఉన్నాడు, ఎవరు ఉన్నారా అలా అని.
Sundays especially.
ముఖ్యంగా ఆదివారం పూట,
Because thousands and millions of people gather together to sing on churches on Sunday.
ఎందుకంటే ఆదివారం పూట కొన్ని వేల మంది, లక్షల మంది కూడుకొని పాటలు పాడుతూ ఉంటారు.
Like here.
ఇక్కడ పాడినట్లుగా
You think God is listening to all of them?
మీరు అనుకుంటున్నారా దేవుడు వాళ్ళు పాడే అన్ని చోట్ల వింటున్నాడని?
No.
లేదు, లేదు.
No. Because some people are singing for the tune or they're enjoying the instruments.
కొంతమంది బాణీ బాగుందని పాడతారు, కొంతమంది వాయిద్యాలు సంగీతం బాగుందని పాడుతూ ఉంటారు.
But who is God listening to?
మరి దేవుడు ఎవరి పాటలు వింటున్నాడు?
Okay, this morning, among all of you who sang, who do you think God was listening to?
కాబట్టి మీరు అందరూ పాడుతున్నారు ఈ ఉదయం, దేవుడు మీలో ఎవరు పాడింది వింటున్నాడని మీరు అనుకుంటున్నారు?
Those who sang from their heart truthfully.
ఎవరైతే తమ హృదయంలో నుండి సత్యం అనుగుణంగా పాడతారో వాళ్ళవే.
Even if your tune was all wrong,
ఒకవేళ నీకు బాణీ సరిగా లేకపోయినా
doesn't matter.
అదేం అంత ముఖ్యమైనది కాదు.
Truth from your heart, you sang the truth to the Lord. Lord, I give myself to you. He accepted that.
నీ హృదయంలో నుండి సత్యముతో ప్రభువా నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నా అన్నప్పుడు దేవుడు అంగీకరిస్తాడు దాన్ని.
So be encouraged. Next time you sing onwards, please say, Lord, I want to speak from my heart in truth to you.
కాబట్టి దీని గురించి ప్రోత్సహించబడండి. తర్వాత పాడేటప్పుడు ఆ విధంగా సత్యముతో మీరు పాడండి.
And it says the Father is seeking for such people.
తండ్రి అట్టి వారి కోసం చూస్తూ ఉన్నాడు.
I remember when that word hit me one day.
ఒకానొక రోజు ఆ వచనం చదువుతున్నప్పుడు అది ఎంతో నన్ను ప్రోత్సహించింది.
You know, sometimes you can read a verse for many, many years, and one day the verse hits your heart.
కొన్నిసార్లు అదే వచనాన్ని ఎన్నోసార్లు మనం చదివినా ఒక్కసారి ఏంటంటే బలంగా మనతో మాట్లాడుతుంది ఆ వచనం.
I have read this verse for 60 years.
60 సంవత్సరాలు ఈ వచనాన్ని నేను చదివాను,
One day it hit my heart.
కానీ ఒకానొక రోజు ఎంతో బలంగా నాతో మాట్లాడుతూ వచ్చింది.
Father in heaven is seeking, looking all over the world for people who will worship him in truth
పరలోకమందున్న తండ్రి లోకమంతటితో చూస్తూ ఉన్నాడు, ఎవరు సత్యంతో పాడతారు నా గురించి.
and who will worship him from their spirit, even if their tune is all wrong.
ఒకవేళ వాళ్ళ బాణి తప్పుగా ఉన్న ఆత్మతో వాళ్ళ ఆత్మ నుండి ఎవరు పాడుతున్నారు?
I said, Lord, I want to be one person like that.
ఓ ప్రభువా, అలాంటి వాళ్ళు నేను కూడా ఒకటిగా ఉండగలుచుకున్నాను.
Are you seeking for such people? Here I am. I want to be like that.
ఓ ప్రభువా, అలాంటి వాళ్ళ కోసం నువ్వు చూస్తున్నావు, అయితే నేను కూడా అలాంటి వాడిగా ఉంటాను.
I'm not a great singer, but I want to sing in spirit and in truth.
నేనేదో గొప్పగా పాటలు పాడలేను, కానీ నా ఆత్మతో సత్యంతో నేను మిమ్మల్ని ఆరాధించాలి, పాటలు పాడాలి.
From next Sunday onwards, please remember this, what I said today.
కాబట్టి ఈరోజు నేను చెప్పింది వచ్చే ఆదివారం నుండి మీరు జ్ఞాపకం చేసుకోండి.